హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. రెడ్డి రాత్రి పాయసం చేయమా పాయసం చేయమా అని అడిగినాడు అనమాట. అప్పటికేమో నేను కాదంటాను అనమాట. ఏం పాయసం రా, కథలు పడుతున్నావా, రోజు ఒక ఐటెం అడుగుతుంటావు, నువ్వు సతాయిస్తుంటావు అంట. కానీ నాకు బాధ తెచ్చదు అనమాట వాడు అలా అడిగినప్పుడు నేను చేయకపోతే. అందుకనేసి పెద్దగా మేము తీపి తినం కాబట్టి సేమ్యాలు అలా అయితే పాలు సేమ్యాలు అన్నీ ఉంటాయి. పాయసంలోకి సబ్బియ్యం ఉన్నాయి కానీ అన్నీ మొన్న వడియాలు చేసినా కదా, వడియాలలో అన్నీ వేసేసినాను అనమాట, లేవు. అందుకనేసి లైట్గా ఒక కాలు కేజీ బెల్లం, ఒక కాలు కేజీ సబ్బియ్యం తెచ్చి తెప్పించినాను అంగట్లో. మా చిన్న మొబైల్ తీసుకొని వచ్చింది అనమాట. ఇంకా శనగబ్యాలు ఇంట్లోనే ఉన్నాయన్నమాట. ఇంకా బెల్లము సబ్బియ్యం తెప్పించాను, పాయసం చేద్దాం అనేసి. వాడు ఇప్పుడు స్కూల్ నుండి వచ్చాడు అనమాట. పొద్దున దోశ చేశాను అనమాట, తీసుకుని పోయినాడు. ఇప్పుడు ఇంకా వచ్చానే ఇంకా అడుగుతాడు అనమాట, అమ్మ ఏం చేసినమ్మా వానికి ఆత్రం, ఏం చేసినమ్మా ఏం చేసినమ్మా, తినేటి ఉండాలి లేవమ్మా, అయిపోయినాయమ్మా అంటే వచ్చాడు మళ్ళీ రావడం రావడం. రే నువ్వు కనివి బా, అసలు ఈ ఉడుకు ఎన్నిసార్లు నీళ్ళు పోసుకునే తక్కువే. చెమట చూడండి అబ్బా, నాకు కారిపోతుంటుంది ఇంట్లో తల్లి. వీనికి కూడా చూడండి పాపం నెత్తంతా కారిపోతుంది. కుర్కురే తెచ్చుకో, పేడ పెట్టినా కుర్కురే తెచ్చుకోపో, గుల్లిపో పోరా మేఘా పో. ఓ మాటల్లోనే వచ్చినాడు రెడీగా. అన్న వచ్చినాడు పో, అన్న అన్న అదే కుర్కురే ఆడే కొంచెం ఉంది తిను.
జ్యూస్ తెచ్చింది కదా.
జ్యూస్ అది
ఏది? ఏమా జ్యూస్?
జ్యూస్ కాదు నాన్న, అదే హాయ్ చెప్పు.
జ్యూస్ కావాలా?
ఇది ఇది ఉంది నాన్న తెచ్చింది రాత్రిలో, తాగు, ఇది మంచిదిలే.
కాదు.
జ్యూస్ ఎటు వస్తుంది ఇప్పుడు? జ్యూస్లు అడుగుతావు నువ్వు, నా తలకాయ తింటావు అనుకో ఇంటికి వచ్చినా అంటే. ఇదో తాగు, అబ్బి తాగుతాడు మళ్ళీ, నీ కర్మ, మళ్ళీ అబ్బిగాడు తాగేస్తాడు.
నాకే.
ఆ తాగేసాయి. అబ్బికి ఒకటి కుర్కురే అంటే ఇయ్యి. శనివారం లేచిన అనమాట, ఉడుకుతా ఉన్నాయి. రే అబ్బికి నానా, అబ్బికి నానా, ఈయన పాపం తమ్ముడురా. చెమట చూడండి దానికే అదే బా, నేను తాగే నీళ్ళు మొత్తం నా చెమటే చెమట రోజు చెమటే వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా కారిపోతుంది అమ్మ. మా అబ్బాయి ఎండలు బయట చూచే మాడిపోతాయి, బయటికి పోతే నేను మాడిపోతాను నేను ఎండకి.
అమ్మా, అది మేడం.
ఓకైతే తప్పదండి, నేను పోవాల్సిందే అనమాట. ప్రస్తుతానికైతే ఇంట్లో ఉండగాని మా చిన్నోడు కొంచెం నడిచినాడంటే మేము పొలం పెట్టుకోవాల్సిందే. పొలం పెట్టుకునే అంటే డైలీ తోటలో ఉండాల్సిందే అనమాట. రే స్టాండ్ పెడితే అదే పని అనుకో నీకు, పరా ఒరే.
బాగా శనగబ్యాళ్ళు బాగా ఉడికిన తర్వాత సబ్బియ్యం వేయాలన్నమాట. లేకపోతే కొంచెం శనగబేడ నీళ్ళకుంటుంది చూడండి, పెట్టుకుంటే మెత్తగా అయిపోవాలన్నమాట. నేను సబ్బియ్యం వేస్తున్నాను. సబ్బియ్యం బాగా ఉడికిన తర్వాత మనం సేమ్యాల ఆప్షన్ అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే ఇంకా బెల్లం వేసేసుకోవచ్చు అనమాట. నాకు పప్పు కుక్కర్ విజిల్ కుక్కర్ లేదా పని అంతా లేట్ అయిపోతుంది. ఒకటికి వేసినా ఇప్పుడు ఒకటి ముక్కాలు అవుతుంది. శనగలు ఉడికేయాలకి గంట పట్టే. ఇది చూడండి బెల్లము, కొబ్బరి పొడి, ఇది వచ్చేసి యాలకలు అనమాట దంచినాను. ఇది కొబ్బరి తుడుము పట్టినాను, బెల్లం అంతా నలగొట్టేసినాను అనమాట. ఇది కొంచెం సబ్బియ్యం ఉడికిన తర్వాత అన్నీ వేసుకుంటాను. సబ్బియ్యం చూడండి బాగా గుడ్లు గుడ్లు ఉడికినాయి అనమాట, అడుగు కూడా అంటుతుంది. దీంట్లోకి బెల్లము అంతా వేసేద్దాము. కొబ్బరి పొడి, యాలకలు అన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇంకా మంట తగ్గించుకొని బాగా ఉడకనియాలన్నమాట. బెల్లం వేసిన తర్వాత ఎంత బాగా ఉడికితే పాయసం అంత పైన బాగా తేనెలాగా ఉండాలన్నమాట. వేసినా అంటే దించుకుంటే టేస్ట్ ఉండదు. బాగా ఉడకాల పాయసము. అది మంట తగ్గించుకోవాలా, ఎక్కువ పెట్టినామంటే అడుగు అంటుతా మాడిపోతుంది అనమాట. కరిగిందంటే ఇంకా కొంచెం లూజుగా పతలాగా అవుతుంది అనమాట. బెల్లం అంతా వేసినాం కదా, ఇప్పుడు బెల్లం పాయసం మంచిదండి, కొంచెం ఎప్పుడన్నా తినడం మంచిదన్నమాట.
అమ్మా
ఏమ్రా
ఉమా
కొంచెము నెయ్యి నెయ్యి కూడా వేస్తున్నాను అనమాట.
అబ్బా
ఇలా చూడండి మంట తక్కువ పెట్టుకొని చిన్నగా ఉడకబెట్టుకోవాలన్నమాట.
ఓబా
పైన చూడండి ఎర్రగల అలా తేనెలాగా సాగాలన్నమాట, బంక బంక అలా బాగా ఉడికితే ఇప్పుడు పాయసం టేస్ట్ అనమాట, బెల్లం పాయసం.
రమేష్.
ఇలా వేసేదా?
చూడండి ఇలా అనాలన్నమాట. ఇంకా కొద్దిసేపు ఉంటే గట్టిగా అవుతుంది. ఒక్క నిమిషం ఉడికిచ్చేసి ఆఫ్ చేసేస్తాను, సరిపోతుంది. నాకు కూడా పాయసం అంటే పెద్దగా ఇష్టం ఉండదు, లైట్గా తింటాను అనమాట. స్వీట్ అంటేనే అంత ఇష్టం ఉండదు అనమాట. ఇంట్లో ఎవ్వరు కూడా అంత ఇష్టంగా తినరు. రెడ్డి అంతే, మా ఆయన అంతే, చిన్నోడు చిన్నపిల్లోడు కదా ప్రస్తుతానికి. మేమైతే ముగ్గురం అంతే అనమాట. ఎంత బాగా అయిందో చూడండి. కానీ బాదం పప్పు జీడిపప్పు అవి లేవన్నమాట. కిస్మిస్ ఉండే దాంట్లో అయితే పాయసం చేసినా మళ్ళీ దానికి అంగడికి ఆడ పంపించాలని అవి వేయలేదు. అవి వేసినా ఒకటి వేయకపోయినట్టు. అవి అయితే కిస్మిస్ అవి తింటాడు కానీ అవి జీడిపప్పు అవి బాదం పప్పు అస్సలు తినడు అనమాట వాడు. నేను ఎంత బాగా చేసానో పాయసం సూపర్ కదా. కొంచెం చల్లారి పెడతాను పిల్లల కోసమని. రే అబ్బి పైకి ఎక్కినాడేం చూడరా.
తెలియకుండా వచ్చి ఇరుక్కుపోయాను. ఎలాగైనా నన్ను కాపాడండి. ఇక్కడ ఒక ఆమె ఇరుక్కుంది.
రెడ్డి వచ్చేసి పాయసం మా పాయసం బేచా సెల్లు పాల్గొట్టినావు. పాయసం చేయమ్మా పాయసం చేయమ్మా నేను స్కూల్కి ఎత్తుకుపోతాను. రాత్రి పొద్దునంగా దోశ వేసినాను, దోశ తీసుకుపోయినాను. మధ్యాహ్నం అయితే పాయసం చేసినాను అనమాట. వాడు పాయసం తిన్నంటే నేను ఆ పాయసం కాదు చేయమంది, వేరే పాయసం అన్నాడు. ఇంకా వాడు తినలేని. ఈరోజు మా నాన్న ఊరికి పోతుంటే మా అక్క కాడికి పోతుంటే రెడ్డి నేను పోతా నేను పోతా అంటే వాడిని కూడా పంపించిన అనమాట. పాయసం కూడా పంపించిన, ఆడన్నా తింటాడులేని ఆడ మా అక్క పాయసం పెడతా అంటే నాకు వద్దు పెద్దమ్మ ఈ పాయసం నేను తిని పెద్దమ్మ, వాడు ఏది తినడు అనమాట. కళ్ళేమో కావాలంటే వాడి కడుపు ఏమో వద్దంట, అది అన్నీ ఆశ అనమాట. ఏంటి తినడు వాడు, ఏం తింటాడో లేని అన్నీ చేసి పెడతాను అనమాట. పాయసం అయితే బాగుంది ఫ్రెండ్స్, నచ్చిందా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.